యెరూషలేము ప్రాంతాన్ని ఇప్పుడు మనం దర్శించినట్లయితే గనక మనకి ఓల్డ్ సిటీ ఆఫ్ జెరూసలేం అని ఒక ఎత్తైన ప్రాకారాలు చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆ ప్రాకారాలు, ఓల్డ్ సిటీ ఆఫ్ జెరూసలేం ప్రాకారాలు ఎవరు కట్టారు అని మనం చూసినట్లయితే సిక్స్టీన్త్ సెంచరీలో సులేమాన్ అనే రాజు వాటిని నిర్మించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రాజు దగ్గర బలముంది, బలగముంది, ఆస్తి ఉంది, తను అనుకుంటే ఏదైనా చేయగలడు. కానీ యెరూషలేము ప్రాకారాల్ని కట్టాలి అని తను పూనుకున్నప్పుడు ఆ యెరూషలేము ప్రాకారాలు కట్టడానికి తనకు పట్టిన కాల వ్యవధి నాలుగు సంవత్సరాలైతే, ఒక సామాన్యమైన వ్యక్తి దేవుని పని చేయాలి అని ఆశపడి ఆ యెరూషలేము ప్రాకారాలు కట్టడానికి పూనుకుంటే అతని దగ్గర ఆస్తి లేదు, అతని దగ్గర ఒక సామాన్యమైన వ్యక్తి, అతను ఒక రాజు ఏమీ కాదు, ఒక చిన్న ఉద్యోగం చేసుకునే వ్యక్తి. కానీ నెహేమియా అనే వ్యక్తి ఆ యెరూషలేము ప్రాకారాన్ని కేవలం యాభై రెండు రోజుల్లోనే నిర్మించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజు దేవుని వాక్యాన్ని వింటున్న మీ జీవితంలో ఆయన్ని ప్రేమించే వారికంట సమస్తము సమకూడి జరిగిద్ది. నువ్వేమనుకుంటున్నావు, నా దగ్గర ఏమీ లేదండి, కానీ యేసయ్యని ప్రేమించే మనసు నీకుంది కదా, సమస్తాన్ని సమకూడి ఆయనే నీ జీవితంలో జరిపించబోతున్నాడు.